ఇప్పుడు అలాగైతే మతోన్మాదులు అందరూ ముందుకు వచ్చి నిలబడతారు. యేసుక్రీస్తు నీలో ఉన్నాడా? ఆ ఉన్నాడు, చూపి అంటాడు. ఎక్కడ చూపిస్తాం? పరిశుద్ధాత్ముడు నీలో ఉన్నాడా? ఉన్నాడు, చూపించు అంటాడు ఎవడో మతోన్మాది. ఎక్కడ చూపిస్తాం? రా చూపిస్తానని మూర్ఖత్వంగా తీసుకెళ్ళకూడదు. ఇప్పుడు అలా నిలబెట్టేసి మిమ్మల్ని, ఇప్పుడు నీకు అర్జెంటుగా నీ కూతురు మీద నీ కొడుకు మీద ఎంత ప్రేమ ఉంది ఇక్కడ చూపించవయ్యా అంటే ఎక్కడ చూపిస్తావు? లైఫ్లో జర్నీ చేస్తూ ఉండగా మన క్రియల ద్వారా వాళ్ళు దాన్ని ఫీల్ అవుతారు. అది ఎవరైనా సరే ఫీల్ అవుతారు అంతే. ఇప్పుడు పిల్లలు మనల్ని ప్రేమిస్తున్నారు, ఫీల్ అవుతాం, ఇక్కడ తెలుస్తుంది. అది ప్రేమ అనేది ఎక్కడ తెలుస్తుంది? ఇక్కడ తెలుస్తుంది. ప్రేమించకపోవడం కూడా మీకు తెలిసిపోద్ది. ఆమె నన్ను ప్రేమించట్లేదు తెలుస్తుందా తెలీదా? అతను నన్ను ప్రేమించట్లేదు తెలుస్తుందా తెలీదా? తెలుస్తుంది. అది కూడా ఎలా తెలుస్తుంది? చూపించేటట్టు ఏమైనా ఎక్స్పీరియన్స్ చేశారు అంతే. అది స్పిరిచువల్ ఎక్స్పీరియన్స్. అది ఇది కూడా అంతే. భక్తి జీవితం కూడా spiritual experience, not physical experience. ఇదంతా కూడా ఒక ఆత్మీయ భావన, ఒక ఆత్మీయ మార్గం. ఇదంతా ఆత్మీయతతో కూడుకున్నదే తప్ప శరీర సంబంధమైంది కాదు. పరిశుద్ధాత్మ లేదా యేసుక్రీస్తు విశ్వాసం ద్వారా మీ హృదయంలో జీవించటం, ఆయన మీ హృదయంలో కొలువై ఉండటం, ఇవన్నీ కూడా మీరు ఎక్స్పీరియన్స్ చేసేవే తప్ప అది ఎవరికి ఎక్స్ప్రెస్ చేయటానికి కుదరదు. అంటే మనం ఎవరికి దాన్ని పిక్చరైజ్ చూపించలేం. ఇది మీరు గ్రహించాలి.